ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఆరు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదకొండవ వచనం. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదము. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు రెండవ భాగం, మీ హృదయాలను కఠినం చేసుకోవద్దు. వ్యాఖ్యానాంశం హెబ్రీ పత్రికలోని హెచ్చరికలు రెండవ భాగం, మీ హృదయాలను కఠినం చేసుకోవద్దు. వ్యాఖ్యానం: హెబ్రీ పత్రికలో హెచ్చరికలతో కూడిన గొప్ప వాక్య భాగాలు కనీసం ఐదు కనబడుతున్నాయి. రెండవ అధ్యాయం, నాలుగో అధ్యాయం, ఆరో అధ్యాయం, పదో అధ్యాయం, పన్నెండు అధ్యాయాల్లో ఇవి రాయబడినవి. ఇంతకుముందు రెండవ అధ్యాయంలో ఉన్న వాక్య భాగాన్ని మనం పరిశీలించాం. మనం కొట్టుకొని పోకుండా ఉండునట్లు క్రీస్తును గురించిన ప్రతి విషయాన్ని మనం శ్రద్ధగా వినాలని ఈ వాక్య భాగం మనకి ఉపదేశిస్తుంది. నేటి మన ధ్యానవచనంలోని విన్నపం నిజానికి మూడవ అధ్యాయం మధ్యలో ప్రారంభమవుతుంది. ఇది అవిధేయత వలన కలిగే కఠిన హృదయం గురించిన హెచ్చరిక. రెండవ అధ్యాయములో క్రీస్తు శ్రమల గురించి, మహిమను గురించి హెబ్రీ పత్రిక గ్రంథకర్త వ్రాశాడు. మూడవ అధ్యాయములో ఆయనను గూర్చి మనం ఒప్పుకొనిన దానికి అపోస్తలుడను ప్రధాన యాజకుడునైన యేసు అని వ్రాయబడింది. ఆ తర్వాత ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు అని, ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టినడల మనమే ఆయన ఇల్లు అని దేవుని ఆత్మ మనకు తెలుపుచున్నాడు. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము ఆరో వచనం చదవండి. అరణ్యములో ఇశ్రాయేలీల పితరులు ఇలాంటి విశ్వాసాన్ని చేపట్టకుండా దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారని గ్రంథకర్త వ్రాశాడు. వారు ఆయన స్వరాన్ని విన్నారు, ఆయన కార్యాలను చూశారు, అయినను తమ హృదయాలను కఠినం చేసుకున్నారు. ఫలితంగా వారు దేవుని విశ్రాంతిలోనికి అనగా వాగ్దాన భూమిలోనికి ప్రవేశించకుండా అరణ్యములోనే మరణించారు. వారి అవిశ్వాసము వారిలో దుష్ట హృదయాలను కలుగజేసింది. పాపపు వంచన వారి హృదయాలు కఠినమయ్యేందుకు కారణమయ్యింది. హెబ్రీ పత్రిక మూడో అధ్యాయము ఏడు నుంచి పంతొమ్మిది వచనాలు చదవండి. వారు వాక్యం విన్నప్పటికీ వారిలో విశ్వాసము లేనందువలన దాని వలన వారికి ప్రయోజనం లేకపోయింది అని హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనంలో చదువుతాం.
నేటికి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది అని హెబ్రీ పత్రిక నాలుగో అధ్యాయము తొమ్మిదో వచనంలో రాయబడింది. కాబట్టి దేవుడు అవిధేయతకు, అవిశ్వాసానికి వ్యతిరేకంగా ఇప్పటికీ హెచ్చరిస్తూనే ఉన్నాడు. అలాగైతే ఆయన విశ్రాంతిలో ప్రవేశించుటకు మనం జాగ్రత్త కలిగి ఉందాం. కేవలం శ్రద్ధ ఒక్కటే దేవుని ఎదుట ఎలాంటి స్థానాన్ని సంపాదించదు. కానీ ఆయన స్వరానికి శ్రద్ధగా మనం స్పందించుట వలన మన విశ్వాసం యొక్క వాస్తవిక స్థితి వెల్లడి చేయబడుతుంది. బైబిల్ అంతా సజీవమై బలము గలదై మన ఆత్మలను ఛేదించగల వాక్యమే. అయితే ఈ సందర్భములో దేవుని వాక్యం అనగా ఇశ్రాయేలీయులు మోషేను అనుసరించిన విధంగానే మనము క్రీస్తును అనుసరించాలని దేవుడు ఇచ్చుచున్న పిలుపు ఇది. అలాగైతే మనం విధేయత చూపించుదామా లేదా హృదయాలను కఠినం చేసుకుందామా? సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్. శుభములతో వందనాలు.